హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. సంసారం ఒక సాగరం 6వ భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఎప్పుడూ లేనిది ఎంతో హాయిగా ఎంతో ఆనందంగా అనిపించింది జగపతికి. బాగా నిద్రపోతున్న జాహ్నవిని చూసి కిందకు దిగి పడుకున్నాడు జగపతి. తెల్లారింది. నిద్రలేచి బయటికి వెళ్ళబోయింది జాహ్నవి. చీర మొత్తం విడిపోయి వెనకాల వేలాడుతూ ఉంది. గమనించకుండా అలాగే అలాగే లంగా జాకెట్కి వెళ్తుంది జాహ్నవి. ఎవరో తలుపు తడుతూ ఉంటే తీయడానికి. జగపతికి మెలకువ వచ్చి జాను అంటూ పిలిచాడు. ఏంటి అంటే చీర చూపించాడు నవ్వుతూ. ఇది ఎలా కట్టుకోవాలో నాకు రాదండి అన్నది జాను. సరిపోయింది. ఆత్రంతో సుబ్బలక్ష్మి చీర లాగేసేవాడే కానీ ఎలా కట్టుకుంటారని ఆలోచిస్తూ ఒక్కసారి గుర్తు తెచ్చుకుని కుచ్చుల్లా పెట్టి ఎడాపెడా లోపలికి <laughs> దోపాడు జగపతి. ఏంటో ఒకలా అనిపించింది జాహ్నవికి. జగపతి చేతులు స్పర్శ సున్నితమైన ప్రదేశాల్లో తగిలేసరికి కొత్తగా జలధరింపు కలిగింది జాహ్నవి శరీరంలో. తలుపు తీసింది జాహ్నవి. వేడి నీళ్ళు సిద్ధంగా ఉన్నాయి, మీ ఇద్దరూ స్నానాలు చేసేయండి, అలా బయటకు వచ్చి అందరి ముందు తిరగకూడదని చిన్నగా చెప్పింది వరలక్ష్మి. అంతా బాగా జరిగిందా అని అడిగింది వరలక్ష్మి చిన్నగా. జరిగింది, చాలా మంచివారు అంటూ నవ్వుతూ చెప్పింది జాహ్నవి. ఏం మాయ చేసావురా తమ్ముడు, ఒక రాత్రికి మంచివాడు అనేసింది పెళ్ళం మురిసిపోతూ అంటూ నవ్వుకుని మురిసిపోయింది మనసులో వరలక్ష్మి. స్నానం చేసింది. చక్కగా పట్టు లంగా ఓణి వేసుకుంది జాహ్నవి. ఎలా రెడీ అవ్వాలో చూపించింది వరలక్ష్మి. పాపిట్లో బొట్టు పెట్టుకుంది వరలక్ష్మి. రోజు ఇంత అందంగా రెడీ అవ్వాలి నువ్వు, సరేనా? ఎలా రెడీ అవ్వాలని కూడా చెప్పింది. ఈరోజు శుక్రవారం, లక్షణంగా ఉన్నావు, తాళిబొట్టు కూడా కుంకుమ పెట్టుకోవాలంటూ మంగళసూత్రాలకు కుంకుమ పెట్టింది వరలక్ష్మి. పసుపుతో స్నానం చేసిన జాహ్నవి పచ్చగా పసుపు కుంకుమలతో పైనుండి దిగివచ్చిన దేవతలా కనిపించింది వరలక్ష్మికి. పోనీలే, ఇబ్బంది లేకుండా సరి చేసుకున్నాడు అన్ని విషయాలు. చిన్నపిల్ల ఎలా ఉంటుందో వ్యవహారం అని భయపడ్డాను. అన్నిటికీ ఆ భగవంతుడు దారి చూపిస్తాడు అని తమ్ముడి వైపు చూసి మురిసిపోయింది వరలక్ష్మి. స్నానం చేసి కొత్త బట్టలు వేసుకున్నాడు జగపతి. జగపతిని జాహ్నవిని చూస్తూ అబ్బో మొరటోడికి సోకు కావాల్సి వచ్చింది అని మూతి మూడు వంకరలు తిప్పి కుళ్ళుకుపోయింది అంజమ్మ మనసులో. పొద్దున్నే ఇడ్లీ చేసింది వరలక్ష్మి. చట్నీ రుబ్బుతూ ఉప్పు ఎక్కువ వేసేసింది అంజమ్మ కక్షతో. మంచిగా ఉన్న పచ్చడి కాస్త కొద్దిగా తీసి దాచిపెట్టుకుంది.
టిఫిన్ చేసిన జగపతి ఒక సందుకు పక్క సందుకు వెళ్ళి ఒకరిని వెంట పెట్టుకొచ్చాడు. బాత్రూమ్ మొత్తం క్లీన్ చేయించాడు అతనితో. తెల్ల సున్నం పూయించాడు గోడలకు. ఇంటి చుట్టూ ఉన్న రోతంతా శుభ్రం చేయించాడు. అవన్నీ చూస్తున్న అంజమ్మకు కడుపు రగిలిపోయింది. ఇన్నాళ్ళు మట్టి నేనుంటే ఒక్క పని కూడా పట్టించుకోలేదు వెధవమంద. ఏదో మాయ చేసి మందు పెట్టేసింది మరిదికి. ఒక్క రాత్రికే ఇలా అయిపోయాడు. అవన్నీ గమనిస్తున్న జాహ్నవి ఇప్పుడు చాలా బాగుంది అంటూ ఉంది. పశువుల సావిట్లో శుభ్రం చేసి పాలు తీసి తీసుకొచ్చింది వీర్లంకమ్మ. ఆ పాలు తీసుకో జాహ్నవి, నీతో పొంగల్ పెట్టిస్తాను దగ్గరుండి అన్నది వరలక్ష్మి. ఇంతలో భూలక్ష్మి వచ్చింది. ఏంటి చుట్టూ ఎంత శుభ్రంగా చేశారు, మేం పుట్టి పెరిగాక ఇలా ఎప్పుడూ లేదు అంటూ ఆశ్చర్యంగా నవ్వింది. తమ్ముడు చేయించాడు రావే అంటూ నవ్వింది వరలక్ష్మి. అమ్మో, తల్లిదండ్రులు లేదు, అప్పా చెల్లెలు లేదు, వదిన కూడా లేదు, పెళ్ళం వచ్చేసరికి ఇవన్నీ తెలిసాయా నీకంటూ మూతి తెప్పుకుంది భూలక్ష్మి. సరేలేవే, ఎప్పుడు తెలియాలో అప్పుడే తెలుస్తాయి, అది కూడా విచిత్రమేనా, రావే రావే లోపలికి అంటూ నవ్వింది వరలక్ష్మి. ఏంటి పత్తా లేవు లక్ష్మి, ఎక్కడికి వెళ్ళారు మీ మొగడు పెళ్ళాలు అంటూ నవ్వింది వరలక్ష్మి. ఆ ఇంట్లో మా అత్త ముసలిదానికి జబ్బు చేసింది, ఎవరు చేస్తాడు చాకిరీ, అందుకే గుడి చూడాలని మొక్కుకున్నానని ఏ గోల లేకుండా హాయిగా తిరిగొచ్చాం ఊళ్ళన్నీ అంటూ నవ్వింది భూలక్ష్మి. అమ్మ, ఇద్దరు కోడళ్ళు వచ్చాక కూడా నువ్వు చేయాలంటే పని, ఇలా కూర్చో అంటూ తల్లి దగ్గరకు చేరింది భూలక్ష్మి. ఎంత కలకల్లాడిపోతున్నావే భూలక్ష్మి, మెడలో కాసుల పేరా అంటూ కాసుల పేరు తీసి చూసిన చేత్తో వీర్లంకమ్మ. అవును, మా అత్తది. పెద్ద కోడలు ఊరు నుండి దిగుతుంది, అందుకే ముసల్దాన్ని పట్టుకోకలన్నీ దాచేశాను, నగలు కూడా తీసుకున్నానని చెప్పిన కూతుర్ని చూసి ఎందుకే అలా, మీ అత్త గయ్యాలి కదా ఊరుకుందా అంటూ ఆశ్చర్యంగా బుగ్గన చెయ్యి పెట్టుకుని అడిగింది వీర్లంకమ్మ. గెయ్యాలిదే, మంచాన్ని పడ్డాక పొగరంతా అణిగిపోయింది, అలా ఉన్నప్పుడు నోరు మూసుకుని ఉండాల్సిందే ఎవరైనా అన్నది నవ్వుతూ భూలక్ష్మి. ఇంతలో పైన భర్తను లేపటానికి వెళ్ళి ఉన్న అంజమ్మ భూలక్ష్మిని చూసి అమ్మో లక్ష్మి వచ్చావా అంటూ తెగ మురిసిపోతూ కౌగిలించుకుంది. ఏంటో దినా వచ్చేంతసేపు అయింది, ఏం పెట్టవా అంటూ అడిగింది భూలక్ష్మి. లోపలికి వెళ్ళింది హడావుడిగా అంజమ్మ. ఎవరి ముందు ఎలా నటించాలో బాగా నేర్పరితనం వచ్చింది, అనుభవం కదా అంజమ్మకు. లోపల పుల్లల పొయ్యి దగ్గర కూర్చుని వరలక్ష్మి మరదలు జాహ్నవితో పరవన్నం చేయిస్తుంది. అబ్బో చాలా బాగుందే పిల్ల అన్నది భూలక్ష్మి జాహ్నవిని చూస్తూ. జగపతి తర్వాత పుట్టింది భూలక్ష్మి అంటూ పరిచయం చేసింది జాహ్నవికి భూలక్ష్మిని వరలక్ష్మి. నమస్తే పిన్ని అని చెప్పింది జాహ్నవి. నీ కంటికి ముసలిదానిలాగా కనబడుతున్నానా నేను, అలా మాట్లాడుతున్నావు ఏ వెటకారంగా అంటూ కసరు కొట్టింది భూలక్ష్మి.
అవన్నీ తెలియదు జాహ్నవికి. మనం చెప్పాలి. నన్ను అదే అందుకే నిన్ను అలా అన్నది అంతే అంటూ నవ్వింది వరలక్ష్మి. ఇంతలో అంజమ్మ మంచినీళ్ళు తెచ్చిచ్చింది భూలక్ష్మికి. ఇంకా అన్నయ్య సుబ్బలక్ష్మి దాని దగ్గరికి పోతున్నాడా అంటూ అడిగింది భూలక్ష్మి. ఎందుకు అలా మాట్లాడుతున్నావు అన్నట్టు కళ్ళతో సైగ చేసింది వరలక్ష్మి. వచ్చిన ఒక్క పూటకే ఇంత అవతారం మార్చేసిందే అంటూ చూస్తూ ఉంది జాహ్నవి వైపు ఒక రకంగా భూలక్ష్మి. భలే పిల్లని తెచ్చి కట్టపెట్టారు వీడికి, దాంతో తిరుగుతున్నాడు, ఎవరిస్తారా పిల్లని అనుకునే వాళ్ళం. మా చిన్నత్త కూతుర్ని ఇస్తామన్నా కూడా వద్దని నేను అందుకే చెప్పాను. అటువంటి వీడికి భలే పెళ్ళం వచ్చింది అన్నది భూలక్ష్మి ఒక రకమైన అసూయతో. దగ్గరుండి పరవన్నం జాగ్రత్తగా చేయించింది వరలక్ష్మి. భూలక్ష్మి చూపులకు భయంగా చూసింది జాహ్నవి. బయటికెళ్ళిన జగపతి వస్తూ వస్తూ జామకాయలు తీసుకొచ్చాడు జాహ్నవికి. జాహ్నవి వాటిని చూసి తెగ సంబరపడిపోయింది. నాకు ఇష్టమైనవి తీసుకొచ్చారా అంటూ ఆనందంగా భర్త దగ్గరకు వెళ్ళింది జాహ్నవి. ఒక్క పుట్టు కూడా గడవలేదు, అప్పుడే మొగుడు మీదకి వెళ్ళిపోతుంది. సిగ్గు ఎగ్గు ఏమీ ఉన్నట్లేవమ్మా నీ చిన్న కోడలికి అన్నది భూలక్ష్మి. భయభక్తుల్లో ఉంటే బాగుంటుంది, లేకుంటే ఇంకేమీ లేదంటూ కోపంగా చూసింది వీర్లంకమ్మ. ఇంతలో సుబ్బలక్ష్మి వచ్చింది. ఏంటి జగ్గుబావ కొట్టు తీయలేదంటూ మెలకలు తిరిగిపోతూ ఉంది జాహ్నవిని చూసి. ఎంత అందగత్తె పాల పిట్టలా ఉందనుకుని నాకు సరుకులు కావాలి బావా కొట్టు తీయి అంటూ వయ్యారాలు పోయింది సుబ్బలక్ష్మి. జగపతి వస్తాలే పద అంటూ చెప్పాడు గట్టిగా. అబ్బో బావ చూపుల్లో మార్పు వచ్చింది, పిల్ల మామూలు కాదనుకుంది సుబ్బలక్ష్మి. ఇడ్లీ తింటున్న జాహ్నవి అబ్బా చట్నీ ఉప్పగా ఉంది అన్నది భయం భయంగానే బేల ముఖంతో చూస్తూ. అప్పటికి ఇంకా వరలక్ష్మి ఎవరూ తినలేదు. భూలక్ష్మికి అంజమ్మ తను దాచిన పచ్చడి వేసింది. పచ్చడి బాగానే ఉందిగా, ఉప్పు కసమైందని చెప్తున్నావు, పెద్ద తోడికోడలంటే భయం లేదా, పిచ్చి వేషాలు వేయకు అంటూ కసురుకుంది భూలక్ష్మి. వరలక్ష్మి వచ్చి అబద్ధాలు ఎందుకు చెప్తుందంటే చెల్లెలు వైపు చూసింది. చూడవే అంటూ ఇడ్లీ చట్నీలో ముంచి అక్క నోట్లో పెట్టింది భూలక్ష్మి. బాగానే ఉంది అన్నది వరలక్ష్మి నవ్వుతూ. ఇది చూడండి వదినా అంటూ చిన్న ముక్క చట్నీలో ముంచి వరలక్ష్మి నోట్లో పెట్టేసింది జాహ్నవి అమాయకంగా. అయ్య బాబోయ్, ఇంటి ఆడపడుచు అంటే భయం లేకుండా ఎంగిలి అలా పెడతారా ఎవరైనా అంటూ కసురుకుంది అంజమ్మ. అవునవును చాలా తప్పు అది అన్నది భూలక్ష్మి కోపంగా. భూలక్ష్మికి పిచ్చి సలహాలు ఇస్తూ ఉంటుంది అంజమ్మ. అవి అత్తగారింట్లో ఫాలో అయిపోతూ అందరిని అష్టకష్టాలు పెడుతూ తను మాత్రం సుఖం పడిపోతూ ఉంటుంది. అందుకే అంజమ్మ అంటే ఇష్టం భూలక్ష్మికి. లేదు జాహ్నవి పెట్టినది ఉప్పగానే ఉన్నది, పొరపాటున అందులో పడిందేమోలే ఉప్పగడ్డ అన్నది వరలక్ష్మి. అమ్మయ్య బతికాను అనుకుని లోపలికి వెళ్ళి వెంటనే పచ్చట్లో పెరుగు కలిపింది కొద్దిగా అంజమ్మ. ఏ పనైనా ఎదురు కొడుతుంది మహాతల్లితో అని జాహ్నవి వైపు చూస్తూ నిన్న కారం నీళ్లు కళ్ళల్లో పడి ఏడ్చింది. లేకుంటే అందరూ దాని మాటలు నమ్ముతారా అంటూ చాలా కోపంగా చూస్తుంది జాహ్నవి వైపు అంజమ్మ వంటింట్లో నుండి. వదినా మర్చిపోయాను, వెండి గాజులు అడిగావు కదూ, మా అత్తగారి పాడైపోయిన పట్టీలు ఉంటే కొని మార్చి చేయించానంటూ తెచ్చిచ్చింది భూలక్ష్మి. తప్పు భూలక్ష్మి, అలా మీ ఇంట్లో వస్తువులు ఇలా తీసుకురాకూడదు. ఆడపడుచుకి పెట్టడమే మంచిది. కానీ ఆడపడుచు దగ్గర నుండి ఏమీ తీసుకోకూడదు, అన్నదమ్ములకు మంచిది కాదు అని చెప్పింది వరలక్ష్మి. పాతకాలం పురాణం ఆపవే, ఏమైంది వేసుకోవే అంజీ అన్నది వీర్లంకమ్మ నవ్వుతూ. ఎప్పుడో వచ్చింది కాపురానికి, పాపం కష్టం చేస్తూ ఉందిలే అన్నది వీర్లంకమ్మ అంజమ్మ వైపు చూస్తూ. అత్తగారు చిన్న ఆడబిడ్డ తనపై అంత ప్రేమగా ఉండపోయేసరికి మురిసిపోయింది అంజమ్మ. లోపలున్న జగపతి జాహ్నవి ఒకసారి లోపలికి వస్తే బాగుండు అని అటు ఇటు తచ్చాడుతున్నాడు. అది గమనించిన వరలక్ష్మి, నువ్వు చేసిన పరవన్నం అమ్మకు అందరికీ గిన్నెల్లో వేసి పెట్టు జాహ్నవి అని చెప్పింది. వంటింట్లోకి వెళ్ళిన జాహ్నవి గిన్నెలేవి కనపడలేదు అని చెప్పింది. అక్కడ ఉన్న మట్టి గిన్నెలు అవే అంటూ నవ్వింది వరలక్ష్మి. ఈ మట్టి వాసన రాదా వదినా అన్నది అమాయకంగా జాహ్నవి. అయ్యో రావమ్మ, మట్టి పాత్రలో వంట కూడా చేసుకుంటారు, ఇవ్వు పరవన్నం కుండ తీసుకురా అంటూ పిలిచింది వరలక్ష్మి. వేడి వేడి పాత్రను మసిగుడ్డ లేకుండా పట్టుకొని జాహ్నవి అబ్బా అంటూ వదిలేసింది. తిక్క కుదిరింది, అందుకే అక్కడ మసిగుడ్డ తీసి పక్కన కనపడకుండా పెట్టేశాను అనుకుంది అంజమ్మ నవ్వుతూ. జాహ్నవి ఇప్పటిదాకా పొయ్యి మీద ఉంది కదా పాత్ర, వేడిగా ఉండదా? అంత మాత్రం అర్థం చేసుకోకపోతే ఎలా అమ్మా, గుడ్డతో తీసుకురావాలి పట్టుకుని అని చెప్పింది వరలక్ష్మి. జాహ్నవి తన ఓణితో తీసుకురాబోయింది. అయ్యో అలా ఎప్పటికీ చేయకూడదు, చీర కొంగు కానీ ఓణి కొంగు కానీ కాలకూడదు తెలుసా అన్నది వరలక్ష్మి. మరిక్కడ ఏమీ లేవు పిన్ని అన్నది జాహ్నవి అమాయకంగా. ఇప్పుడే కదా నేను అక్కడే పెట్టి వచ్చాను అన్నది వరలక్ష్మి. కళ్ళతో చూస్తే ఎదురే ఉంటుంది వదినా అంటూ ఎదురు పాడేసింది అంజమ్మ. ఒక పాత్రను బయటకు తీసుకురావడం దీనికి రామాయణం చెప్పినట్టు చెప్పాల్సి వస్తుంది. ఒసే అమ్మ, నీ చిన్న కోడలతో కరెక్ట్గా పని చేయించుకోవాలంటే సంవత్సరం పైనే పడుతుంది నీకంటూ నవ్వేసింది భూలక్ష్మి. వాలు కుర్చీలో కూర్చుని కాలు ఊపుతూ. ఏం చేస్తాం, మా పిల్లని చేసుకోండి చేసుకోండి అంటూ వెంటపడ్డారు, తప్పేదేముందని ఒప్పుకున్నాను అన్నది వీర్లంకమ్మ ఒక రకంగా నవ్వుతూ. అవును, జరిగేదాకా ఒకలాగా జరిగిపోయాక ఒకలాగా మాట్లాడుతూ ఉంటారు చాలామంది ఇలాంటి వాళ్ళు. అదేంటమ్మా నువ్వే వెళ్ళి 2-3 సార్లు అడిగి జాహ్నవితో సంబంధం కుదిర్చానని చెప్పావుగా నాతో, అన్నది వరలక్ష్మి ఆశ్చర్యంగా. చాలే ఆపు, ఏదెప్పుడు మాట్లాడాలో కూడా తెలియదు నీకు అన్నది వీర్లంకమ్మ. నువ్వు తప్పుగా విని ఉంటావులే వదినా, అత్తయ్య గారు చెప్పిందే నిజం అన్నది అంజమ్మ. పెద్ద అయ్యావు కానీ ఎలా మాట్లాడాలో తెలియదే అక్క అంటూ తిప్పుకుంటూ నవ్వింది భూలక్ష్మి. అందరికీ పరవన్నం పెట్టేసింది జాహ్నవి. అత్తగారి దగ్గరకు గిన్నె తీసుకెళ్ళినప్పుడు చేతులు వణికిపోయాయి జాహ్నవికి. ఆమెను చూస్తే అదో రకంగా జుట్టంతా చింపిరి చింపిరిగా, కళ్ళు చూస్తానికి భయంగా, నోరు పెద్దగా అరుస్తూ ఉంటుంది, భయంకరంగా అనిపిస్తుంది. పైగా శుభ్రం ఉండదు అస్సలు. ఆ మాట తీరు మరింత భయం కలుగుతుంది జాహ్నవికి. ఏమిటలా సందేహిస్తూ ఉన్నావు? అత్తయ్య గారికి పెట్టాలంటే నీలుగుతున్నావు? ఆవిడే నిన్నెక్కడి కోడలుగా తీసుకువచ్చిందంటూ మూతి తిప్పింది అంజమ్మ. జరిగిన సన్నివేశం ఒక రకంగా ఉన్నా కూడా అంజమ్మ లాంటి వాళ్ళు దాన్ని మూడింతలు చేసి చూపిస్తారు. దాంతో వీర్లంకమ్మకు జాహ్నవి మీద కొద్ది కొద్దిగా కోపం పెరుగుతూ ఉంది. నాటకాలు వేయడం తెలిసిన వారికి ఎవరి దగ్గర ఎలా ఉండాలో అనుభవం నేర్పుతుంది పాఠం. కానీ ఏమీ తెలియని వారికి, ఉన్నది ఉన్నట్టుగా ఉన్నవారికే నిందలు ఎప్పుడూ వస్తాయి. వరలక్ష్మి లోపలికి తీసుకెళ్ళు, ఇవ్వు మీ ఆయనకు, తలుపు దగ్గరకు వేసేయమ్మా అన్నది వరలక్ష్మి. భలే నేర్పుతున్నావు, ఇలాంటివన్నీ నేర్పి వెళ్ళిపోతావే అక్క మీ ఇంటికి. దానితో రేపు అమ్మ వదిన ఇబ్బందులు పడతారు. ఇలాంటివి చెప్తారా ఏమిటన్నది కోపంగా భూలక్ష్మి. చాలే ఊరుకోండి, అనవసరంగా పిల్ల మీద ఏదేదో అనుకోవడం మంచిది కాదు. తెలుస్తుంది కదా ఏమీ తెలియని పిల్ల, పైగా చిన్న వయసు. మన వదిన కూడా 19 ఏళ్ళకు అయ్యింది పెళ్ళి. ఆ పిల్లకు పట్టుమని నిండా 14 ఏళ్ళు లేవు. ఏం తెలుస్తుంది? బడి నుండి సరాసరి చెప్పులు విడిచి అత్తగారింటికి వచ్చినట్టు వచ్చింది పాపం. అర్థం చేసుకోండి మరి, అలా మాట్లాడకండి. నా మట్టుకు నాకు నా కూతురులాగా కనిపిస్తుంది అంటూ నవ్వుతూ చెప్పింది వరలక్ష్మి. అమ్మ నువ్వు చిన్నగా చెప్పి చేయించు ఏ పనైనా, అలా పెద్దగా అరవకుండా భయపడుతుంది ఆ అమ్మాయి. పైగా మన మాట తీరు మొరటుగా ఉంటుంది. ప్రతి మాట ఆ పిల్లకు అర్థం కావడం లేదు. నిన్నటికి నిన్న నీళ్ళల్లో కారం కలిసింది. నేను నోట్లో వేసుకొని చూశాను. అసలు పొంతకాగులో అంటే ఇదివరకు వేడి నీళ్లు పుల్లల పొయ్యిపై ఒక పెద్ద పాత్ర పెట్టి కాస్తూ ఉండేవాళ్ళు. ఎప్పుడు దానిలోనే దాన్ని పొంతకాగు అంటారు. పొంతకాగులో ఉన్న నీళ్ళల్లో కూరలో కారం ఎలా పడుతుంది? ఆ పిల్ల కాబట్టి ఏమీ తెలియక ఏడ్చింది. వేరొకరైతే ఎంత గొడవ అవుతుంది? అర్థం చేసుకోండి మీరు కూడా అన్నది వరలక్ష్మి. నువ్వు ఈ ఇంట్లో పుట్టాల్సిన దానివి కాదప్పా, నీ నీతి మాటలు వినలేక చచ్చిపోతున్నామే. అక్కడ ఉంటారులే వేప చెట్టు కింద అయ్యోరు, చెబుతూ ఉంటాడు ఎప్పుడు వేమన నీతులు, తిక్కన నీతులు, తిక్క నీతులు అని ఏవేవో చెత్త కబుర్లు అంటూ భూలక్ష్మి ఎటకారంగా మాట్లాడింది. ఏమో నేను వెళ్ళిన ఇల్లు చాలా పద్ధతిగా ఉంది. నాకేమీ తెలియకపోయినా మా అత్తగారు అన్నీ చెప్పేది. ఆయన కూడా ఉచితంగా ఒకరిని ఏదైనా అంటే ఆ పాపం మనకి తగలక తప్పదు. ఏదైనా చేస్తే ఆ బాధ ఎప్పటికైనా భరించలేక అస్సలు తప్పదని చెబుతారు అని చెబుతున్న వరలక్ష్మి మాటలు అక్కడున్న గాలిలో కలిసిపోయాయి.
ఆ మాట ఈ మాట అవాకులు చెవాకులు చెప్పుకోవడం అలవాటు ఉన్నవారికి అటువంటి మాటలు అస్సలు ఎక్కవు. నేను రేపు బయలుదేరుతున్నాను అమ్మా, ఏమీ తెలియని ఒక బిడ్డలాగా భావించి చూడమ్మా, అప్పుడు తెలుస్తుంది జాహ్నవి సంగతి నీకు అని చెప్పింది తల్లికి. ఈ మహాతల్లికి తెగ నచ్చేసింది. అవును తెల్లగా ఉంది, ఇక్కడ అంతా నల్లటోలం కదా, కాకుల మధ్యన పావురంలా కనబడుతుంది. ఎప్పుడు పోతుంది మహాతల్లి అని తిట్టుకుంది అంజమ్మ వదినని చూస్తూ. తల్లిని చెల్లిని వదినని చూసిన వరలక్ష్మి ఏదేమైనా తమ్ముడితోనే మాట్లాడాలి, వీళ్ళతో అనవసరం, వీళ్ళతో పడక తప్పదు జాహ్నవి అని బాధపడింది. అయ్యో వదిన, నీ చీరలన్నీ తడిపాను, ఇప్పుడే ఉతికేసి గంజి పెట్టి ఇస్త్రీ చేసిస్తానంటూ గబగబా లేచి వెళ్ళింది. ఆ బట్టలు ఉతికేటప్పుడు ఒకటే తిట్లు తిట్టుకుంటూ ఉతికింది. చీర మురికి పట్టిపోయింది. నీతులు చెబుతూ ఉంటే సరిపోతుందా, ఒంటి మీద గుడ్డ కూడా శుభ్రంగా ఉంచుకోవాలని అనవసరంగా తిట్టుకుంటూ ఉంది అంజమ్మ. అయ్యో వదినా, అసలు చీర కట్టావో లేదో అన్నట్టు ఉంటాయి నీ బట్టలు శుభ్రంగా. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. మళ్ళీ రేపు కలుద్దాం. Bye friends.